హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పండగ వచ్చేస్తుంది, పిండి వంటలు ఎలా తయారు చేయాలి అని చూస్తున్నారా? పక్కా కొలతలతోటి కారపూస ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలి. మీ దగ్గర ఏ కప్పు అయితే ఉంటుందో అదే కప్పుతోటి రెండు కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. ఎంత బియ్య పిండి అయితే తీసుకున్నామో అంతే శనగపిండి తీసుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకోవాలండి, బియ్యపిండి శనగపిండి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. రెండు టీ స్పూన్ల వామ్ తీసుకొని ఇలా అరిచేతిలో వేసుకొని ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిలో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. ఒక చిన్న టిప్ అండి, వేడి వేడి ఆయిల్ వేసుకోవడం వలన మన కారపూస గుల్లగా చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి పిండి మొత్తం. ఏ కప్పుతోటి అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ పడుతుందండి పిండి కలుపుకోవడానికి. ఒకసారి ఒక కప్పు వాటర్ పోసేసి చక్కగా మిక్స్ చేయండి. మరో కప్పు వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఖచ్చితంగా రెండు కప్పులు వాటర్ అయితే పడుతుంది. మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా ఉండాలండి పిండి. ఖచ్చితంగా రెండు కప్పులు వాటర్ పడుతుంది. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో చిన్న పిండి ముద్ద వేసి చూడండి. ఇలా వేయగానే అలా పైకి తేలాలండి. చక్కగా కారపూస ఒత్తుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా ఆయిల్లో బుడగలు తగ్గాయంటే కారపూస కాలిపోయిందని అర్థము. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం కారపూస చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను చెప్పిన కొలతలతోటి ఒకసారి కారపూస చేసి చూడండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఆయిల్ కొంచెం ఆయిల్ రెండు టీ స్పూన్లు ఆయిల్ వేడి చేసి ఇలా వేయడం వల్ల కారపూస చాలా గుల్లగా వస్తుంది. ప్లస్ ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదండి కారపూస.
నేను చెప్పిన కొలతలతోటి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి.